సలాబత్ పూర్ రవాణా శాఖ చెక్ పోస్ట్ లో ఏసీబీ దాడులు కొనసాగుతున్నాయి. ప్రైవేట్ వ్యక్తుల సహాయంతో అక్రమ వసూలుకు పాల్పడుతూ విధులు నిర్వహిస్తున్నారనే పక్క సమాచారంతోనే దాడులు నిర్వహిస్తున్నామని ఏసీబీ అధికారులు పేర్కొన్నారు. దీనిపై విచారణ కొనసాగుతుందని, ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. కామారెడ్డి జిల్లా మద్నూర్ మండలం సలాబత్ పూర్ అంతరాష్ట్ర చెక్ పోస్ట్ పై ఏసీబీ డీఎస్పీ శేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో గురువారం తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో అధికారికంగా ఆర్టీఓ చెక్పోస్ట్లో 91,000 అవినీతి నగదు స్వాధీనం చేసుకున్నామని అన్నారు. ఆర్టీఓ చెక్పోస్ట్లో ఏఎంవీ కవిత, కానిస్టేబుల్ మోహిన్తో పాటు ఇద్దరు బయటి వ్యక్తులు డ్యూటీలో ఉన్నట్టు ఏసీబీ అధికారులు గుర్తించారు. వారిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఇప్పటివరకు తనిఖీలో 91,000 నగదు స్వాధీనం చేసుకొని ఉన్నత అధికారులకు నివేదిక అందిస్తామని, ఉన్నత అధికారుల ఆదేశం అనుసారం దర్యాప్తు కొనసాగుతుందని ఏసీబీ డీఎస్పీ శేఖర్ గౌడ్ తెలిపారు.
డ్యూటీలో అదే కవిత మేడం ఉన్నారు కదా.
ఇన్ఛార్జ్
ఎవరు వస్తారో ఇంకా ఎంక్వైరీ కాలేదు కదా, కంప్లీట్ అవ్వలేదు. ఓకేనా? రైట్ అండి, తీసుకో, ఈ క్యాష్ తీసుకో. మిగతా వాళ్ళు తీసుకోరు కదా, క్యాష్ తీసుకుంటా. బయటికి ఇప్పుడు లేదు మాకు. అట్లా కాదు,
అదే.
ఇది ఇప్పటితో కంప్లీట్ కాదు, కొంచెం నేను ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఫైనలైజ్ చేసి గవర్నమెంట్కి ఇస్తాం రిపోర్ట్.
సో ఈ రోజు మట్టుకు 91,000 అనఫిషియల్ అమౌంట్ ప్రజెంట్ డ్యూటీలో వీళ్ళు ఉన్నారు.
సీజ్ దొరికింది, వీళ్ళు ఉన్నారని మేము గమనించినాం. ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులతోనే నడుస్తుంది అని
వచ్చింది.
ఇది ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోతారు మీరు.
వీళ్ళు పడుకున్నారు, ప్రైవేట్ వ్యక్తులు చెక్ పోస్ట్ మెయింటైన్ చేస్తున్నారు.
వస్తుంది. Okay sir.